అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఒక సంవత్సరంలో రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలను అందించడానికి సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. చెప్పినట్లుగానే ఇక్కడ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రభుత్వం తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడవ విడతలో ఆరు వేల రూపాయలను ఇవ్వడానికి సిద్ధమైంది. ఇప్పటికే ఈ రెండు విడతల డబ్బులను కూడా ప్రభుత్వం అర్హత కలిగిన నలభై ఆరు లక్షల పైగా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేయడం జరిగింది. తాజాగా నలభై ఆరు లక్షల కంటే ఎక్కువగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మూడవ విడత ఆరు వేల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులనైతే విడుదల చేయబోతుంది. ఈ మూడో విడతలో నిజమైనటువంటి అర్హత కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు అందించాలని ప్రభుత్వం చెబుతూ ఉంది. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులనైతే విడుదల చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ను చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని అలర్ట్గా ఉంటే ఈ నెల ఇరవై రెండవ తారీఖున కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను ముందుగా రైతులకు విడుదల చేస్తుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడవ విడత నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తుంది. మరి ఈ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే వివరాలన్నీ కూడా క్లారిటీగా మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఒకసారి లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఖచ్చితంగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఆరు లక్షల మందికి పైగా రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తామని చెప్పి ఇప్పటికే రెండు సార్లు డబ్బులను విడుదల చేసింది. ఇక మూడవసారి ఆరు వేల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ మూడవసారి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ జాబితాలో, పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. అంటే ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలని ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. దయచేసి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి చెక్ చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు రెండింటినీ కూడా పూర్తి చేసుకోవాలని ప్రభుత్వం చెబుతూ ఉంది. అదేంటి, మేము గతంలోనే ఈకేవైసీని పూర్తి చేశాము, మాకు డబ్బులు వస్తాయి కదా అని మీరు అనుకుంటే పొరపాటే. ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి సంబంధించి ఆ సంవత్సరం ఈకేవైసీని చేసుకుంటూ ఉండాలి అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి గత డబ్బులు పొందినటువంటి వారు కానీ, లేకపోతే గతంలో డబ్బులు రానటువంటి వారు కానీ ఇప్పుడు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈకేవైసీ ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఖచ్చితంగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింకు అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. ఈ విధంగా ఈకేవైసీని చేసుకోవచ్చు. ఇక బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. దీనిని కూడా మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీకు ఈ Annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అందరికంటే ముందుగానే మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా కానీ ఇక్కడ మీకు డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అనేది లేదు. కాబట్టి ఇక్కడ మీరు ఖచ్చితంగా ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి Annadatha sukibhava పిఎం కిసాన్ మూడవ విడత ఆరు వేల రూపాయలైతే జమ కాబోతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా. ఖచ్చితంగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.